ఏంటి తమ్ముడు హడావిడిగా ఉన్నావు? అన్న ఏం లేదన్న, ఈరోజు చుట్టాలు వస్తున్నారన్న. అయితే అన్న ఈరోజు చుట్టాలు వస్తారు కాబట్టి స్పెషల్గా ఒకటి వంటకం చేస్తున్నా. ఏంటి తమ్ముడు నువ్వు వంటకం చేస్తున్నావు? ఏందన్న గట్ల అంటున్నావు, నాకు వంటకం రాదనుకుంటారా? ఏం లేదు తమ్ముడు, ఊక ప్రతిసారి అన్న గిజ్జే అన్న గజ్జే అన్న అంటావు కదా, మరి ఇవాళ స్పెషల్గా చేస్తా అన్నావు, మరి వాళ్ళు ఉంటారా మరి ఏమన్నా అవుతుందా అంటే, ఏ లేదన్నా సూపర్గా చేస్తా. ఏం చేస్తావు తమ్ముడు? గుత్తి వంకాయ అన్న, ఆంధ్రా స్పెషల్ గుత్తి వంకాయ చేస్తా. సరే సబ్స్క్రైబర్స్, మా తమ్ముడైతే గుత్తి వంకాయ చేస్తాడు, మరి చూసేద్దాం, మరి స్కిప్ చేయకుండా చూసేసేయండి. మరి తమ్ముడు చుట్టాలు వస్తారు అన్నావు, మరి గుత్తి వంకాయ ప్రాసెస్ తెలుసా? ఏంటన్నా అట్లా మాట్లాడుతున్నావు, తెలియందే ప్రాసెస్ నేను చేస్తా అని చెప్పినా. ఏమో తమ్ముడు మరి అనుమానం అనిపిస్తుంది మరి. లేదన్నా చూడు, గుత్తి వంకాయ చేసి ఫస్టే నీకు తినిపిస్తా. ఎందుకు తమ్ముడు నా మీదనే ప్రయోగమా? లేదన్నా చూడు, నువ్వు సూపర్ అదరహం అనకపోతే నేను పేరు మార్చుకుంటా. ఓకే తమ్ముడు సరే, ఏం చేద్దాం, ఒక బండి పెట్టుకున్నావా? సరే ఇంకేం చేసినావు? పల్లీలా? పల్లీలు ఏంది తమ్ముడు ఏం చేస్తున్నావు? గుత్తి వంకాయ అని చెప్పి పల్లీలు వేస్తున్నావు ఏంది తమ్ముడు? చూడన్నా, అబ్బో నాకు తెలుసు గుత్తి వంకాయ, బట్ నువ్వు ఏదో చేస్తున్నావు. సరే తమ్ముడు ఓకే, ఆ పల్లీలు వేయించుకున్నావు మంచిగా దూరగా. తర్వాత ఏంటిది లవంగాలు, దాల్చిన చెక్క, అవ్వ మూడు అవ్వ మూడు వేసేయమంటావు. ఏంది తమ్ముడు ఎక్కువ వేస్తే ఏమవుతుంది? ఓహో మసాలా ఘాటు ఉంటుందా? సరే తమ్ముడు. తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్. ఓకే తమ్ముడు, ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నావు కదా, ఇంకోటి వేసుకోపోయినావు, ఎక్కువ అవుతుందా? తర్వాత అదే నువ్వులా? నువ్వులు ఎందుకు తమ్ముడు ఇందులో? అగో నువ్వులు కూడా వేస్తారా? అగో మంచిగా దూరగా చట్టచటాలు లేస్తున్నాయి. తర్వాత కొబ్బరి పొడి. ఏంది తమ్ముడు కొబ్బరి పొడి వేస్తున్నావు? ఏంది తమ్ముడు డిఫరెంట్గా చేస్తున్నావు? గుత్తి వంకాయ మసాలానా ఇది? ఓకే ఓకే, ఫస్ట్ ప్రాసెస్ గుత్తి వంకాయ మసాలా చేసేసుకొని మరి వంకాయలు ఏవి తమ్ముడు? ఆగు అంటావా? సరే తమ్ముడు. ఏంది తమ్ముడు సప్పుడు ఎత్తలేవు? ఏం చెప్పాలన్నా, నువ్వేమో చేయనిత్తలేవు, నేను చేసుకుంటే ఏం మాట్లాడాలి? ఒక బగారాకు. ఎంత తమ్ముడు బగారాకు వేసినావు? వేయాలన్న అట్లా టేస్ట్ సూపర్ ఉంటుంది. మంచిగా వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించాలి, బాగా వద్దంటావు. ఓకే ఓకే, అవన్నీ తీసుకుపోయి మిక్సీ గిన్నెలో వేసేసినావు. ఓకే తమ్ముడు. ఇంకా అన్న వినన్నా చూడు, ఆ మిక్సీ గిన్నెలో వేసినాక ధనియాల పొడి. దాదాపుగా అయితే ధనియాలు ఉంటే ధనియాలు వేయించుకొని అది వేసుకోర్రి, లేదంటే ధనియాల పొడి వేసుకోర్రి అని అంటుండు మా తమ్ముడు. సరే ఓకే. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసినా తమ్ముడు. తర్వాత కారం ఇంకో టేబుల్ స్పూన్. తమ్ముడు ఎక్కువగాలే, తక్కువైందన్న. సరే ఓకే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే తమ్ముడు ఒక టేబుల్ స్పూన్. తర్వాత తగినంత సాల్టా వేసుకో తమ్ముడు అంటావా? వేసుకో అన్న అంటావా? ఓకే తమ్ముడు, సరే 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 వేసుకున్నా తమ్ముడు.
ఇంకా ఒక వంకాయలు ఇప్పుడు తీసినావా తమ్ముడు? అవునన్నా. మరి వంకాయలను మంచిగా కోసేసుకొని ఇట్లా నాలుగు దిక్కులు కోసేసుకోవాలి అన్న. ఓకే తమ్ముడు, నాలుగు దిక్కులు కోసేసుకున్నావు. ఓకే, నీళ్ళల్లో ఎందుకు వేసినావు తమ్ముడు? ఆ నీళ్ళలో లేకపోతే అంతా వాడిపోతుంది అన్న. ఓ అంతేనా? బ్లాక్ అయిపోతుందా? సరే తమ్ముడు, ఒక మసాలా మంచిగా కచ్చా పచ్చాగా కట్టినావు మొత్తం. మొత్తం కట్టేసి తర్వాత ఒక టమాటా, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఓహో ఉల్లిగడ్డ, తర్వాత మిర్చి ఒక రెండు. అంతేనా తమ్ముడు? అల్లం పేస్ట్ ఒక ఆల్రెడీ వేసేస్తావంటావా? ఓకే తమ్ముడు. ఒక బౌల్లోకి తీసుకోవాలా తమ్ముడు? అవునన్నా, ఒక బౌల్లోకి మంచిగా ఆ మసాలా అంతా తీసేసి చూసావు కదా మొత్తం. కావాలంటే కారం తక్కువ అనిపిస్తే వేసేసుకోండి టేస్ట్ చూసుకొని. అవునా తమ్ముడు? మరి ఉప్పు ఉప్పు కూడా అన్న రెండు చూసుకోవాలి ఏంది. సరే, ఇంతకుముందు వంకాయలు మంచిగా కోసినాం కదా, నీళ్ళలో పడేసినాం కదా అన్న, వీటికి మసాలా దట్టియాలి. ఓ ఏంది తమ్ముడు మొత్తం మసాలా మస్తు దట్టిస్తున్నావు నువ్వు, స్పెషల్గా స్పెషలిస్ట్ అన్న. అన్న నీకన్నా అన్న ఏదో తమ్ముడు, నేనేదో ఒక చిన్న చిన్న బచ్చా పోరన్ని. ఏ గట్ల కాదన్న, నువ్వు గ్రేట్ చెఫ్ అన్న. అంత లేదు తమ్ముడు, బిస్కెట్లు అయితే మస్తు ఎత్తున్నావు చాలుగా, నన్ను పొగడకు. ఇప్పుడు నువ్వే చేస్తున్నావు, నేనేం చేస్తలేం కదా తమ్ముడు. అట్లా మొత్తం మసాలా అంతా అన్ని వంకాయలకు దట్టించుకోవాలంటావు. ఓకే తమ్ముడు, లోపల పెడుతున్నావు మరి ఉడుకుతా అంటావా? లోపలికి ఉడుకుతుందా అన్న? సరే తమ్ముడు, ఇప్పుడు ఇక మిగతా వంకాయలకు సేమ్ అదే తీరులా పెట్టేసుకోమంటావు. అవునన్నా పెట్టేసుకోరి. నేనెందుకు పెట్టేసుకుంటా తమ్ముడు, నువ్వు పెట్టేసుకోవాలి కానీ నేనే పెట్టేసిన అన్న, అట్లా జోకి చేసిన. సరే, తర్వాత ఒక బాండీ పెట్టుకున్నాం. అందులో ఒక టేబుల్ స్పూన్ నరనా ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నరనట. ఓకే అవునన్నా, 2 టేబుల్ స్పూన్లు వేసుకో. ఒకటి అన్నావు కదా, ఒకటిన్నర అన్నావు కదా. సరే తమ్ముడు, నీ ఇష్టం ఎన్న వేసుకో, నువ్వు చేస్తున్నావు. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు. ఎంత తమ్ముడు ఆవాలు కొంచెం వేసినావు, 2 టేబుల్ స్పూన్ అంటున్నావు. ఏం లేదన్న అట్లా. ఎండుమిర్చి ఎందుకు తమ్ముడు? దాదాపు వేయరు కదా, నేను కొంచెం స్పైసీగా తింటా అన్న, అందుకనే ఎండుమిర్చి ఒకటి అలా 4 ముక్కలు చేసి వేసేసాను. మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసావు కదా, అందుకే చెప్పాను కదన్న స్పైసీగా ఉండ. స్పైసీ లేని వాళ్ళు ఎండుమిర్చిని స్కిప్ చేసేసుకోండి. స్పైసీ లేని వాళ్ళు అట స్కిప్ అట చేసుకోరు, మా తమ్ముడు చెప్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఓకే. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యే వరకు గోలిచ్చేసేయాలంటావు. ఓకే తమ్ముడు, ఫ్రై చేసేద్దాం మంచిగా. అన్న ఎట్లా ఫ్రై చేయాలంటే మొత్తం అందులో ఉన్న కారం అంతా ఆయిల్కి పెట్టాలన్న. అంతేనా తమ్ముడు? నీకు తెలిసినట్టు నాకు తెలియదు తమ్ముడు. ఏ లేదన్నా అట్లా అట్లా జోక్ చేస్తున్నా అన్న. సరే సరే తమ్ముడు. ఓకే, ఆనియన్స్ కూడా సేమ్ మంచిగా ఫ్రై అవ్వాలంటావు. ఎట్లా ఇట్లా బ్రౌన్ కలరు ఏదో అట్లా అవసరం లేదా? ఏ లేదన్న కొంచెం సరిపోద్ది. ఓకే తమ్ముడు, బ్రౌన్ కలర్ లైట్గా ఇచ్చింది అంతే, మంచిగా ఫ్రై అయిపోయింది. ఓకే తమ్ముడు, ఇంకేం చేస్తాను? వంకాయలు వేసేసుకుంటున్నా తమ్ముడు. అవు తమ్ముడు, మన ఆనియన్స్ ఇవి ఫ్రై అయినాక సాల్ట్ వేస్తారు అంటే వేసినా అన్న, మరి చూపించలేదు తమ్ముడు. అన్న అది అందరికీ తెలిసిందే కదా అన్న. అబ్బా తమ్ముడు, అందరికి తెలిసినా కానీ చూపించాలి తమ్ముడు. సరే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తా. ఏంది తమ్ముడు, నువ్వు ఇంకో వంటకం చేస్తావు చూపించుతా చూపించుతా అన్న, చూడన్నా. సరే ఓకే, అవన్నీ వంకాయలు మంచిగా మసాలా దట్టించిన అలా వేసినావు. ఎందుకు తమ్ముడు అలా వేసావు? లోపల ఉన్న ఫ్రై కావాలన్న ఆయిల్లో ఫ్రై అయితే మనకి ఈజీగా ఉడికేస్తుంది అన్న. ఏంటి తమ్ముడు ఉడికేది? గుత్తి వంకాయ. అది గుత్తి వంకాయ అంటారన్న, గుత్తి ఉంది కాబట్టి గుత్తి వంకాయతో. నార్మల్ వంకాయ స్లైసెస్ గుత్తి నార్మల్ వంకాయ అంటారు. అబ్బా అవ్వ ఏం చెప్పినావు తమ్ముడు, సూపర్గా చెప్పినావు. అసలు నాకు కూడా తెలియదు గుత్తి ఉంటేనే గుత్తి వంకాయ అని చెప్పి, లేదంటే నార్మల్ వంకాయ అనుకుంటుంది తెలుసా. లేదన్నా జోకు చేయకన్నా, నీకు తెలియని వంటకాలు ఉంటాయా? ఏమో తమ్ముడు, నువ్వు ఎట్లా చేస్తున్నావు కదా, చూద్దాం. మంచి టేస్ట్గా చేస్తావా లేకపోతే ఫెయిల్ చేస్తావా? పాపం చుట్టాలు అందరు వస్తా అంటారు, మరి వాళ్ళకి ఏం మోసం చేస్తావో లేకపోతే ఏం చేస్తావో చూద్దాం. సరే తమ్ముడు, ఇంకేంటి? అవు ఇంతకుముందు నూరుకున్న మసాలా అంతా లేసేసామంటావు, సూపర్. కానీ సూపర్ కనబడుతుంది తమ్ముడు. మరే ఆ గుత్తి వంకాయలు ఫ్రై అయినాయి అంటావా తమ్ముడు? అన్న 40% ఉడికితే సరిపోద్ది అన్న. మరి ఇంకా 60 చూడన్నా, వాటర్లో వేసేసి ఉడికిద్దాం మంచిగా మసాలా. తమ్ముడు మసాలా వేసిన తర్వాత వాటర్లో ఉడికిస్తే ఏమవుతుంది అని అంటే దగ్గరికి అయిపోద్ది కదా తమ్ముడు, మాడిపోద్ది కదా. చూడన్నా ఎట్లా మాడిపోకుండా మనం ఎంత సారీ కొలతలతో మంచిగా చేసేస్తున్నా చూడన్నా. ఎందుకన్నా డిస్టర్బ్ చేస్తావు? అబ్బో నువ్వు పెద్ద చెఫ్గా తమ్ముడు, అయ్యో అయ్యో బిజీ, సారీ తమ్ముడు, ఇంకోసారి డిస్టర్బ్ చేయను. సరే ఒక 5 మినిట్స్ అలా గోలిచేసిన, ఆ మసాలా అంతా పచ్చిదనం అంతా పోయేటట్టు మంచిగా కలిపేసుకుంటాను. ఓకే తమ్ముడు, మంచిగా కలిపేసుకో, మరి మాడిపోద్ది చూసుకో. ఏం లేదన్న మాడిపోదన్న, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా, బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడుతుంది. ఇప్పుడు చూసావు కదా మా ఫ్రై అయిపోయింది మొత్తం మసాలా అంతా. అదేది ఇది కూడా వంకాయలు ఒక 50-60% ఉడికింది. ఉడికిందా తమ్ముడు? సరే వాటర్ పోసేసుకుంటున్నావు. వాటరు ఇంతకుముందు మా మసాలా ఉంది కదా, ఆ గిన్నెలకి వెళ్ళి తీసిందే దానిలో వాటర్ పోసేసుకొని పోసుకోవాలన్నా. ఎందుకు తమ్ముడు మసాలాను వేస్ట్ చేయొద్దా? వేస్ట్ చేయొద్దన్ను. ఓకే తమ్ముడు, ఓకే వాటర్ పోసావు, ఎక్కువ వేయవా తమ్ముడు? అన్న ఇగో కొంచెం ఎక్కువ పోసుకుంటే మంచిగా వంకాయలు బాగా ఫ్రై అవుతాయి. కానీ అట్లా అంటే మసాలా కొంచెం అదవుతుంది లూజు, కానీ లూజ్ అయినా కానీ మంచిగా చేసుకోవచ్చు. సరే ఒక 10 మినిట్స్ అలా బాయిల్ చేసేద్దామన్నా. సరే తమ్ముడు, దాదాపుగా 90% ఉడికినట్టుంది కదా తమ్ముడు. 90% ఏందన్నా, దాదాపుగా ఉడికినట్టే. చూసావు కదా ఆ మసాలా దగ్గరికి వచ్చేసిందన్న. అరే తమ్ముడు నువ్వు గ్రేట్, సూపర్ కనబడుతుంది కదా తమ్ముడు. ఆ గ్రేవీ ఆ గుత్తి వంకాయ రెడీ అయిపోయింది తమ్ముడు. మీ చుట్టాలందరూ అదైపోతారు తమ్ముడు. మరే తమ్ముడు కొంచెం సాల్ట్ వేసుకోవా తమ్ముడు? అన్న ఆల్రెడీ మసాలాలని గట్టి చేసిన అన్న, కావాలంటే ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది కదా, మనకు రెడీ అయిపోయింది ఆల్రెడీ. కాబట్టి కొంచెం వేసుకుంటే బెటరు, ఎందుకంటే తగినంత టేస్ట్ చూసుకొని వేసుకుంటే సరిపోతుంది అన్న. ఓకే తమ్ముడు, ఒక కొత్తిమీర చల్లేస్తున్నావు, అయిపోయిందా తమ్ముడు? ఇంకేమన్నా మసాలాలు గీసాలు వేసి అన్నీ ఫస్ట్ వేసినామన్న. టేస్టీ టేస్టీ ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ రెడీ.
అంతేనా తమ్ముడు? మరి కప్పులేసి తినేసేయమంట. తినే అన్న, ఈ ఖచ్చితంగా నీ కోసం స్పెషల్, నా కోసం కాదు తమ్ముడు, మీకు చుట్టాలు వస్తారని చెప్పి అది ఆయిల్ చూడడం పైకి తేలింది లో ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇక అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసేసుకొని తినేయడం అంటావు తమ్ముడు. ఆ గుత్తి వంకాయ తీసుకొని నోట్లో పెట్టుకుంటే సూపర్గా ఉంది తమ్ముడు. నువ్వు గ్రేక తమ్ముడు, నువ్వు పక్కనుంటే నేను నన్ను ఓడగొట్టేటోళ్ళు లేరన్నా. అంతే అన్న తమ్ముడు. సరే తమ్ముడు, ఏదో బిల్డప్ కొడుతున్నా కానీ సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మా తమ్ముడు కష్టపడి నా కోసం కాకుండా వాళ్ళ చుట్టాల కోసం స్పెషల్గా చేశాడు. బట్ సూపర్గా అయితే ఉంది. మరి ఏదైనా ఉంటే కామెంట్ చెప్పండి ఎలా ఉందో మీరు ట్రై చేసి. అండ్ గుత్తి వంకాయ ఎంతమందికి ఇష్టమో చూడం చెప్పేసేయండి కామెంట్లో. Thank.